Hi, hello, నమస్తే, welcome to Manamtv. Pastor Praveen Pagadala మరణాన్ని అడ్డు పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ కుట్ర జరుగుతుంది అని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. అసలు ఏంటి ఆ రాజకీయ కుట్ర అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. ప్రవీణ్ పగడాల మరణాన్ని అడ్డు పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రంలో అయితే పెద్ద ఎత్తున రాజకీయ కుట్ర జరుగుతుంది, విధ్వంసాలు సృష్టించాలి అనుకుంటున్నారని అయితే జనం భావిస్తున్నారు. ఇందులో ఎంతవరకు నిజం ఉంది?
అంటే జరుగుతున్న పరిస్థితుల్ని, పరిణామాలని మనం విశ్లేషించుకుంటే మనకొక తెలుగు సామెత ఉంది, రొట్టెలాల కంటే ముక్కలాల గోల ఎక్కువైంది అంటారు. అంటే నీకు రొట్టె దక్కాలి, నాకు ముక్కే దక్కాలి. దాంట్లో రొట్టె దక్కాల్సిన నీకన్నా ఇంత ముక్క దక్కాల్సిన నా గొడవ ఎక్కువైపోయింది. ఇవాళ పగడాల ప్రవీణ్ మరణం వల్ల అసలు బాధితులు ఎవరు?
ఫ్యామిలీ
కదా. ఫస్ట్ విక్టిమ్స్ అతని రక్త సంబంధీకులు, అతనితో జీవితం పంచుకున్న సతీమణి, అతని కన్న బిడ్డలు, తల్లిదండ్రులు, వీళ్ళు ఫస్ట్ విక్టిమ్స్. సహజంగా ప్రవీణ్ మరణం పట్ల అనుమానం ఉన్నా, లేదు న్యాయం కావాలి అని చెప్పని రోడ్డు ఎక్కినా మొట్టమొదటగా వాళ్ళు ఎక్కాలి రోడ్డు.
అవును.
వాళ్ళ వైపు నుంచి ఎక్కడా కనీసం మీడియా ముఖంగా అయినా సరే మా బిడ్డ మరణంలో అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి, లోతైన విచారణ జరగాలి, ఇది యాక్సిడెంట్ ద్వారా జరిగిన మరణంగా మేము భావించడం లేదు, దీని వెనకేదో కుట్రకోణం ఉన్నట్టుంది, మా అబ్బాయిని బలవన్మరణానికి గురి చేశారంటే హత్య చేశారు అని చెప్పని వాళ్ళ తల్లిదండ్రులు చెప్పాలి, లేదు అతని సతీమణి చెప్పాలి.
రైట్.
పిల్లలు ఒకవేళ చిన్నపిల్లలు అయి ఉంటే అతని అన్నదమ్ములు ఉంటారుగా రక్త సంబంధికులు, వాళ్ళు ఎవరన్నా వచ్చి మీడియా ముఖంగా మాట్లాడుతుంటే వారికి అండగా రాజకీయ పక్షాలు, క్రిస్టియన్ సంఘాలు వీళ్ళందరూ పోలరైజ్ అయ్యి వాళ్ళ వెనక నిలబడి అతని మరణానికి న్యాయం చేయమని చెప్పని పోరాటం చేశారంటే మనం అర్థం చేసుకున్నాం. లేదు రాష్ట్రంలో ఉన్న క్రిస్టియన్స్ అందరూ ఇదే విధంగా ఫీల్ అవుతున్నారు, ఇదే విధంగా అతనికి అండగా నిలబడుతున్నారు అని అంటే మనం కూడా అర్థం చేసుకోవాలి. మనకి తెలిసి మనం క్రిస్టియన్ అనగానే మనకి స్ఫురణకు వచ్చేది ఏంటి? ఫస్ట్ ఎవరు వస్తారు మొట్టమొదటి క్రిస్టియన్ అనగానే? చర్చిలో ఫాదర్లు, ఆ నిలువు అంటే దాన్ని ఏమంటారో కానీ మనకి ఆ ఫాదర్సు, లేదంటే జీవితకాలం కన్యగా మిగిలిపోయిన నన్స్, వాళ్ళని చూస్తే మనకి ఫస్ట్ నుంచి వాళ్ళ సేవా నిరతి, వాళ్ళు సమాజంలో స్పందించే తీరు, వాళ్ళు ప్రదర్శించే శాంత స్వరూపం, ప్రజలకు చెప్పే మంచి, మనకి క్రిస్టియన్ అనగానే ముందు వాళ్ళు గుర్తుకొస్తారు.
అవును సార్. ఫాదర్స్, అవును.
ఈ నిరసనల్లో, ఈ రోడ్డెక్కి చేస్తున్న హంగామాలో వాళ్ళు ఎక్కడ కనపడ్డారా మనకి?
లేదు.
కొద్ది మంది ఫాస్టర్లు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతున్నారు. కొంచెం లోతుకెళ్ళి మనం విచారణ చేస్తే ఏం తేలుతుంది? ఈ ఫాస్టర్లందరూ కూడా వైసీపీ నాయకత్వంతో అటాచ్డ్గా ఉన్నవాళ్ళు, వైసీపీ జెండాలు పుచ్చుకొని క్యాంపెయినింగ్లు చేసిన వాళ్ళు, వైసీపీ పార్టీల్లో వివిధ పదవులు అనుభవించిన వాళ్ళు. ఎందుకని వీళ్ళు మాత్రమే రోడ్డెక్కి మాట్లాడుతున్నారు? ఇవాళ శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా, అనంతపూర్ జిల్లా దాకా ఆంధ్ర ప్రాంతంలో క్రిస్టియానిటీకి కన్వర్ట్ అయిన వాళ్ళు లక్షల మంది ఉన్నారు.
అవును.
అలాగే వారికి వాక్యం చెప్పడానికి వివిధ మందిరాలు ఉన్నాయి, వేల మంది పాస్టర్లు ఉన్నారు. మా గ్రామంలోనే పదకొండు మంది ఉన్నారు. మరి ఇన్ని వేల మంది పాస్టర్లు ఎందుకని రోడ్డు ఎక్కడంలా? కొద్ది మంది మాత్రమే ఎందుకని? ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంట్ వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా కూడా ఆ వివరణతో మేము ఏకీభవించము అంటే వీళ్ళు ఒక ప్రీ ఆక్యుపైడ్ నిర్ణయంతో ఉన్నారు. మేము అనుకున్నది పోలీస్ డిపార్ట్మెంట్ నోటి నుంచి రావాలి తప్ప మేము ఏ ఎజెండా ఎత్తుకున్నామో, మేము ఏదైతే ప్రచారం చేస్తున్నామో అది పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పాలి తప్ప పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చెప్పినా మేము అంగీకరించము అంటే వీళ్ళకి ఇచ్చిన ఎజెండా అది. వీళ్ళకి ఇవ్వబడ్డ ఎజెండా అనేది ఎప్పుడు స్పష్టమవుతా ఉంది? మొన్న ఈ మధ్యకాలంలో గోరంట్ల మాధవ్, అతని మీద ఒక పోక్సో కేసు నమోదైంది. ఆ కేసు విచారణకు హాజరు కమ్మని చెప్పని విజయవాడ నుంచి పోలీసులు వెళ్ళి అతనికి నోటీస్ ఇచ్చారు. ఆ రోజు అతను మీడియాలో మాట్లాడాడు, మా మీద కేసులు నమోదు చేస్తే, మమ్మల్ని వేధింపులకు గురి చేస్తే అంతర్యుద్ధం వస్తుంది రాష్ట్రంలో అన్నాడు.
అవును.
అంటే ఇవాళ వరుస క్రమంలో వైసీపీ నాయకుల మీద చాలా కేసులు నమోదవుతూ ఉన్నాయి. కాకాని గోవర్ధన్ రెడ్డి, గౌతమ్ రెడ్డి ఇటువంటి వాళ్ళందరూ పరారీలో ఉన్నారు. పిన్నెల్లి వెంకటరామరెడ్డి ఇటువంటి వాళ్ళందరూ పరారీలో ఉన్నారు. మరి కోర్టుల చుట్టూ బెయిల్ కోసం తిరుగుతూ ఉంటున్నారు. కొంతమందికి బెయిల్ వస్తూ ఉన్నాయి, కొంతమంది అరెస్ట్ అయ్యి జైళ్ళల్లో ఉన్నారు. పార్లమెంటు వేదికగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరిగిన మద్యం అక్రమాలు ఇవి అని చెప్పని ప్రస్తావనకు వచ్చింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అవుద్ది అంటున్నారు. అంటే ఒక రకమైన అష్టదిగ్బంధనంలో వైసీపీ కేసుల ఉచ్చులో ఇరుక్కుపోతుంది. రోజుకొక ఆరోపణ వెలుగు చూస్తూ ఉంది. వాళ్ళ హయాంలో జరిగిన భూ ఆక్రమణలు, అరాచకాలు, వ్యవస్థల విధ్వంసం, అవినీతి ఇవన్నీ ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి, విచారణలో నిర్ధారణ అవుతా ఉన్నాయి. మరి ఇప్పుడు ఒక కేసు గురించి అంతర్యుద్ధం అని చెప్పని గోరంట్ల మాధవ్ మాట్లాడితే, మరి ఇప్పుడు ఇన్ని కేసులు ప్రస్తావనకు వస్తున్నప్పుడు వాటి నుంచి దృష్టి మళ్లించడం కోసం, ప్రభుత్వ అటెన్షన్ డైవర్ట్ చేయటం కోసం ఈ విధమైన సమస్య సృష్టిస్తున్నారా అనే అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే మాట్లాడుతున్న వ్యక్తులందరూ వైసీపీతో అటాచ్డ్గా ఉన్నవాళ్లే కాబట్టి.
నిన్న జేమ్స్ లింగం అని చెప్పని ఒక పాస్టర్ మాట్లాడుతున్నాడు. అతను ఒక పదం వాడాడు, ఊచకోత కోస్తాం కొడకల్లారా అంటున్నాడు. నువ్వు ప్రవీణ్ మరణం పట్ల న్యాయం జరగాలని చెప్పని డిమాండ్ చేస్తున్నావు, ఓకే. ఎవరిని ఊచకోత కోస్తానని చెప్పని బెదిరిస్తున్నావు? అతన్ని మీరు డిమాండ్ చేస్తున్నట్టుగా హత్య చేశారనుకుందాం, ఎవరు చేశారో నిర్ధారణ అయిందా? మీ దగ్గర ఉన్న స్పష్టమైన పలానా వ్యక్తులు అతను చంపారు అని చెప్పిన సాక్ష్యాధారాలు ఉన్నాయా?
లేవు కదా.
అది నిర్ధారణ చేయాల్సింది కూడా పోలీసులేగా. మీ దగ్గర అనుమానితులు ఎవరైనా ఉంటే మీకు తెలియకపోవచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులకైనా తెలుసుదిగా అతనికి ఏదైనా థ్రెట్స్ వస్తున్నాయి, అతనికి ఎవరితోటైనా ఎనిమిటీ ఉంది, అతని అతనికి ఎవరితోటైనా డిస్ప్యూట్స్ ఉన్నాయి.
అయితే థ్రెట్ ఉందని చెప్పి బిఫోర్ ఆయన చెప్పారు కదా సార్ చనిపోకముందు.
నేనేమంటున్నా, ఎవరితో సో అండ్ సో పర్సన్ అనేది ఐడెంటిటీ రివీల్ చేశారా? వాళ్ళ మీద కేసు నమోదు చేయండి. ఎవరిదైనా ఐడెంటిటీ రివీల్ అయ్యి ఉంటే మీకు థ్రెట్ ఉంది అని చెప్పని నిర్ధారణ అయితే కేసు నమోదు చేయండి. మొట్టమొదట ఫాలో అవ్వాల్సిన ప్రొసీజర్ అది కదా. ఈ మరణం ఈ ఈ మరణం వెనక పలానా వారి ప్రమేయం ఉంది అని చెప్పని మాకు అనుమానాలు ఉన్నాయి అని చెప్పని అథెంటిక్గా అతని భార్యో, తల్లిదండ్రులు, పిల్లలో, అన్నదమ్ములో ఎవరో ఒకళ్ళు కేసు నమోదు చేయాలి కదా. ఆ నమోదు చేస్తే అప్పుడు ఆ దిశగా ప్రభుత్వం విచారణ చేస్తుంది కదా. ఈలోగా ప్రభుత్వానికి అందిన సమాచారం మేరకు అతని కదలికలను ట్రాక్ చేస్తూ ఉన్నారు. పోలీసులకు దురుద్దేశాలు ఆపాదించి కేఏ పాల్ అని చెప్పని ఒక మహానుభావుడు వచ్చాడు. ఎస్పీని ఐజీని పట్టుకొని ఎవడ్రా మీరు అంటున్నాడు. ఇదే పదం వాడింది, ఎవడ్రా మీరు, మీరు భయపెడితే భయపెడేది ఎవర్రా ఇక్కడ అంటున్నాడు. ఏం చేయాలి వీళ్ళని? వీళ్ళు రాజ్యాంగానికి చట్టానికి అతీతులా? వీళ్ళకైనా కొమ్ములున్నాయా? కాళ్ళ గిట్టలున్నాయా? సమాజంలో విద్వేషాలు పెంచే ప్రయత్నం చేస్తున్నందుకు, వ్యవస్థను ధిక్కరిస్తున్నందుకు, డ్యూటీలో ఉన్న అధికారుల్ని సమాజంలో చులకన చేసే మాటలు మాట్లాడుతున్నందుకు అరికాలు కోటింగ్ ఇవ్వాలి ఒక్కొక్కడికి. ఎంత ధైర్యం ఉంటే నువ్వు డ్యూటీలో ఉన్న అధికారిని పట్టుకొని అరే ఒరే అని మాట్లాడతావు? ఎందుకు మాట్లాడతావు? వాళ్ళు నీ విషయంలో ఏం తప్పు చేశారు? వాళ్ళు ఏమన్నారు? మేము విచారణ చేస్తున్నాం, వాస్తవాలు పూర్తిగా వెల్లడయ్యే వరకు అసత్య కథనాలు సోషల్ మీడియాలో ప్రచారం చేయొద్దు, అలా చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామన్నారు. ఏం తప్పు అందులో? ఎవరికి తోచిన పిట్ట కథనాలు ప్రచారం చేస్తుంటే, మీ ప్రచారాల వల్ల సమాజంలో విద్వేషాలు పెరుగుతూ ఉంటే, ఒకడు ముందుకొచ్చి ఊచకోత కోస్తానంటుంటే, ఇంకొకడు ఇష్టారీతిన అధికారులను బెదిరిస్తుంటే, చూస్తూ ఊరుకుంటారా ప్రజలు, ప్రభుత్వం? నూటికి నూరు పాళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఎవరి ఎజెండా వాళ్ళు అమలుపరుస్తూ ఉన్నారు. తమ కేసుల ఉచ్చు బిగుస్తున్న నేపథ్యంలో ఇవాళ వైసీపీ ద్వారా ప్రభావితం చేయబడ్డ పాస్టర్ల ద్వారానే ఈ ఉద్రిక్తతలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారనేది సగటు ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకొక అడుగు ముందుకేసి హర్షకుమార్ గారు, ఆయన ఒక వీడియో నేను చూసా. ప్రవీణ్ గురించి నాకు తెలీదు, నాకు పరిచయం లేదు, అతనిది ఈ జరిగిన తర్వాత కనుక్కున్నా రాజమండ్రిలో స్థలం కొనుక్కున్నాడంట, ఇక్కడ బంధువులు ఉన్నారంట, ఇక్కడికి వచ్చి వెళ్తుంటాడంట. అతని వీడియోలు విన్నా నేను, అతను మంచి ఇంటలెక్చువల్ అని చెప్పి నాకు అర్థమైంది. అంటే అతని పరిచయం లేదు, అతను వేరే పోర్ట్స్ తెలియదు, కానీ జరిగిన సంఘటనకు మాత్రం హత్య అని చెప్పని నిర్ధారణ చేసేస్తుంటారు. అంటే అతనికి ఎవరన్నా ఎవరితోటైనా వైరం ఉందా, కక్ష ఎవరి ఎవరికైనా అతని మీద ఉందా, వీటి గురించి వేటి గురించి మీకు అవగాహన కూడా లేదు. ఎందుకు? మీ ఎజెండా ఏంటి? మీరెందుకు ఇంత పులుముకుంటా ఉన్నారు? మీ ఎజెండా మీకుంది. రాష్ట్ర ప్రభుత్వం S C categorization, S C reservation categorization ప్రక్రియలో ఉంది. మీకు అది ఇష్టం లేదు, మీరు దానికి వ్యతిరేకంగా సభలు పెట్టారు, ప్రెస్ మీట్లు పెట్టారు, ప్రభుత్వానికి అల్టిమేటంలు ఇచ్చారు, న్యాయస్థానానికి వెళ్తా అన్నారు, న్యాయస్థానంలో పిటిషన్ ఫైల్ చేశారు. మీ పిటిషన్ని సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. డిస్మిస్ చేసింది కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఈ ఏప్రిల్ మొదటి మొదటి వారంలో ఆర్డినెన్స్ ద్వారా దాన్ని అమల్లోకి తీసుకొచ్చే ప్రాసెస్లో ఉంది ఉంది కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా దాన్ని అడ్డుకోవాలి. అడ్డుకోవటానికి మీరు ఎంచుకున్న మార్గం ఈ హత్య, ఈ ప్రమాదమా, ఈ మరణం దాన్ని అడ్డు పెట్టుకొని, అంటే ఈ వివాదాలు నడుస్తూ ఉన్నాయి కాబట్టి హత్యని కొంతమంది, ప్రమాదాన్ని కొంతమంది, ఈ వివాదాన్ని అడ్డు పెట్టుకొని దాన్ని ఇంకొంచెం ఫ్లేరప్ చేసి దానికి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ఉద్యమ కార్యాచరణ దిశగా అడుగులేయించితే ప్రభుత్వం కొంత సమయంతో ఇప్పుడు ఈ ఆర్డినెన్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేయదేమో. గవర్నమెంట్ ఒక పాలసీ డెసిషన్ తీసుకున్న తర్వాత, క్యాబినెట్ అప్రూవ్ చేసిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పని, ఆ డిఎస్సి నోటిఫికేషన్లోనే ఈ ఎస్సీ కేటగరైజేషన్ వర్తింపజేయాలి అని చెప్పని ప్రభుత్వం ఒక కృతనిశ్చయంతో ఉన్నప్పుడు ఒక వ్యక్తిగా మీరు దాన్ని అడ్డుకుంటారా? దానికోసం అని చెప్పని ఏ అవకాశం దక్కితే ఆ అవకాశాన్ని అడ్డు పెట్టుకొని రాష్ట్రంలో ఉద్రిక్తతలు పెంచే ప్రయత్నం మీరు చేస్తారా? కాబట్టి ఏంటంటే ఇక్కడ హర్ష కుమార్ గారైనా, కేఏ పాల్ అయినా, కొంతమంది ఈ వైసీపీ ద్వారా ప్రేరేపిత పాస్టర్లు అయినా సరే, అజయ్ అనే పాస్టర్ నేను వినున్నా, అతను గత వీడియో నేను వైసీపీ విద్యార్థి విభాగానికి రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా పనిచేశాను అని చెప్పని.
అంటే డైరెక్ట్గా పొలిటికల్లీ అఫిలియేటెడ్ పాస్టర్లు అనేది అర్థమవుతా ఉంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళం వినిపించటమే వాళ్ళకి ఇచ్చిన ఎజెండా అనేది అర్థమవుతా ఉంది. ప్రవీణ్కి న్యాయం పట్ల వాళ్ళకి ఏం కన్సర్న్ లేదు, ప్రవీణ్ మరణం పట్ల వాళ్ళకి కన్సర్నే లేదు. వాళ్ళకి కావాల్సింది ఆ మరణాన్ని అడ్డు పెట్టుకొని ఎంత యాగీ చేయగలుగుతాము, ఆ యాగీ చేయటం ద్వారా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొద్దిగానైనా సరే ఆ క్రిస్టియానిటీ వరకైనా సరే పోలరైజేషన్కి ప్రయత్నం చేయగలుగుతామా అంటే ఎన్నికలు ఇంకో నాలుగేళ్ళు ఉన్నాయి. ఇప్పటికిప్పుడు పోలరైజేషను, ఓట్లు వీటి గురించి ఆలోచించే అవసరం కూడా లేదు. కానీ వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఇక్కడ గమనించుకుంటే నూటికి నూరు పాళ్ళు ఈ కుట్రలకి ఖచ్చితంగా, అంటే ఇది కుట్రగానే నేను భావిస్తూ ఉన్నా, నేను పదే పదే చెప్తూ ఉన్నా. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ నేపథ్యాలు మనకు ఒక స్పష్టత ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారిని ముఖ్యమంత్రిగా దింపటం కోసం హైదరాబాద్లో సృష్టించబడ్డ మత ఘర్షణలో నాలుగు వందల మంది చనిపోయారు. ఆయనే స్వయంగా చెప్పారు, మా పార్టీలో ఉన్న నాయకుల ప్రమేయంతో ఈ ఘర్షణలు జరిగాయి. ఆ ప్రమేయం ఉన్న నాయకులు ఎవరనేది రాష్ట్రానికి ఒక స్పష్టత ఉంది. కాబట్టి ఆ వారసత్వాల నుంచి ఎదిగిన నాయకులకి ఇవాళ రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యలు సృష్టించడం, వర్గాల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం, విద్వేషాలు పెంచడం, హింస ప్రేరేపించే విధంగా వ్యవహరించడం ఇవేవి కొత్త కాదు. కానీ ఆ విధమైన వ్యవహారశైలి కనపరుస్తున్నప్పుడు ప్రభుత్వం, ఇంటెలిజెన్స్ ముఖ్యంగా ఏ కుట్ర కూడా జరుగుతుంది అనేది ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండి ఉక్కుపాదంతో అణిచేయాలి. ఇటువంటి చర్యలకు పాల్పడే ఏ స్థాయి వ్యక్తినైనా సరే ఎమోషన్స్ని ఎక్స్ప్లాయిట్ చేసుకొని ఎమోషన్స్ని ఫ్లేరప్ చేయడం ద్వారా సమాజంలో, రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కల్పించ కలిగించాలని ప్రయత్నం చేసే ఏ ఒక్కరిని స్పేర్ చేయాల్సిన నష్టి లేదు. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం అడుగులేస్తుందని చెప్పని ఆశిద్దాం.
Yes, thank you sir.